సోషల్ మీడియాలో తనపై అవినీతి ఆరోపణలు చేస్తున్న వ్యక్తిని హతమార్చేందుకు మాజీ సర్పంచ్ కుట్ర చేసి కొంతమంది ద్వారా సుఫారీ మాట్లాడుకుని హత్యాయత్నానికి పాల్పడిన ఘటన సిద్దిపేట జిల్లాలో చోటు చేసుకుంది. తోగుట మండలం లక్ష్మాపూర్ మాజీ సర్పంచ్ స్వామి తన తమ్ముడు కరుణాకర్ పై అదే గ్రామానికి చెందిన పిట్ల రాజు R&R ప్యాకేజీలో అవినీతికి పాల్పడ్డారంటూ సోషల్ మీడియాలో ప్రచారం చేయడం జరిగిందని గజ్వెల్ ఏసీపీ పురుషోత్తం రెడ్డి తెలిపారు. ఎలాగైనా రాజును అడ్డు తొలగించుకోవాలనే ఉద్దేశంతో 11వ తేదీన రాజుపై సుఫారీ గ్యాంగ్ దాడి చేశారు. రాజు తండ్రి ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తు చేపట్టడంతో సుఫారీ విషయం బయటపడింది. 50,000 రూపాయలు తీసుకుని రాజును హత్య చేస్తానని రాంపూర్ గ్రామానికి చెందిన బుక్షపతి ఒప్పుకోవడం జరిగిందన్నారు. హత్య చేయడానికి కనకరాజు తన స్నేహితులైన కరుణాకర్, నగేష్, బుక్షపతితో పాటు మరికొంతమందిని సంప్రదించడం జరిగిందని తెలిపారు. హత్య చేయడానికి ఒక రోజు ముందే వైన్ షాప్ వద్ద మద్యం సేవిస్తూ పక్కా ప్రణాళిక వేసుకుని రాజుపై 11వ తేదీన బీరు సీసాలతో పాటు రాళ్లతో దాడి చేసి చనిపోయారని నిర్ధారించుకుని వెళ్లిపోవడం జరిగిందన్నారు. కేసులో భాగంగా పోలీసులు చాకచక్యంగా వివరించి ఆరుగురు నిందితులను అదుపులోకి తీసుకుని రిమాండ్కు తరలించడం జరిగిందన్నారు. మరో నలుగురు నిందితులు పరారులో ఉండడం జరిగిందని ఏసీపీ వెల్లడించారు.
కరుణాకర్, సందనవేని కనకరాజు ఎలియాస్ కనకయ్య వీళ్ళ మీద అనుమానం ఉన్నట్టుగా కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. దానిపై పోలీస్ స్టేషన్లో కేసు రిజిస్టర్ చేసి తోగుట ఎస్ఐ మరియు తోగుట సిఐ రవికాంత్ మరియు లతీఫ్ గారు ఈ యొక్క కేసు ఇన్వెస్టిగేషన్ చేయడం జరిగింది. ఇందులో ఎవరైతే విక్టిమ్ ఉన్నాడో అతనికి బీర్ సీసాలతో కొట్టడం వలన మరియు రాళ్లతో కొట్టడం వలన తలపైన కానీ వేరే బాడీ పార్ట్లు కానీ రక్తంతో కూడినటువంటి గాయాలు అయినాయి. సో దీన్ని అటెంప్ట్ మర్డర్గా కేసు రిజిస్టర్ చేసి దర్యాప్తు చేయడం జరిగింది. ఈ దర్యాప్తులో తేలింది ఏంటంటే ఈ యొక్క గ్రామం లక్ష్మాపూర్ గ్రామం మాజీ సర్పంచ్ అయినటువంటి కొలిచెలం స్వామి మరియు అతని తమ్ముడు కరుణాకర్ వీళ్లకు ఈ యొక్క ల్యాండ్ సబ్మెర్జ్ అయినప్పుడు ఈ ప్రాజెక్ట్లో వాళ్ళక్కడ R&R కాలనీలో 2 ప్లాట్లు వచ్చినాయని చెప్పి, మరియు అక్కడ R&R కాలనీలో ఏదైతే కొత్తగా కన్స్ట్రక్ట్ చేస్తున్నటువంటి టెంపుల్లో అవకతవకలు జరుగుతున్నాయని చెప్పి ఈ యొక్క పిట్ల రాజు వాట్సాప్లో స్టేటస్ పెట్టడం వలన ఈ ముగ్గురు కలిసి అతన్ని ఏదైనా హాని చేయాలని చెప్పి వీళ్ళు డిసైడ్ చేసుకొని ఈయన అడ్డు ఉండకుండా చేసుకుందామని చెప్పి డిసైడ్ చేసుకొని అనుకున్నారు. ఇటు విషయాన్ని కనకరాజు ఎలియాస్ కనకయ్య అన్నట్టయిన చెప్పడం జరిగింది. అతను గుండ్యాల నగేష్ అనే నరసింహులకు చెప్పగా వీళ్ళందరూ కలుసుకొని ఎట్లయినా వీళ్ళని లేపాలని చెప్పి డిసైడ్ చేసుకున్నారు. డిసైడ్ చేసుకున్న క్రమంలో వీళ్ళందరికీ రాంపూర్ గ్రామానికి చెందినటువంటి జంగితి భిక్షపతి చెప్తే అతను నేను చేస్తాను ఒప్పుకున్నాడు. ఆ భిక్షపతి ఎట్లా కొట్టాలి వీళ్ళను, ఎట్లా వీళ్ళ అడ్డు తొలగించుకోవాలనే క్రమంలో భిక్షపతి వీళ్ళు మాట్లాడుకున్నారు. మాట్లాడుకొని ఈ క్రమంలో ఒక వైన్ షాప్లోని తోగుటలోని ఒక వైన్ షాప్లో కూర్చున్నారు. ఒకరోజు ముందు కూర్చొని డిసైడ్ చేసినప్పుడు ఈ యొక్క దీనికి ఇట్లా చేయడానికి 50,000 రూపాయల ఖర్చు అవుతాయి అని చెప్పి భిక్షపతి చెప్పిండు. దానికి ఈ యొక్క కనకయ్య కదా, కనకయ్య కనకరాజు ఎలియాస్ కనకయ్య 50,000 రూపాయల కొరకు అని చెప్పి ఆయన డిమాండ్ చేసినప్పుడు ఈ స్వామితో మాట్లాడుకొని 50,000 ఇవ్వడానికి ఒప్పుకున్నారు. ఆ 50,000 రూపాయలు మరి నువ్వు పని చేస్తావా చేయవో ఎట్లా నమ్మకము, పని అయినాకనే ఇస్తామని చెప్పి చెప్పడం జరిగింది. సో అనుకున్నట్టుగానే ఆ రోజు భిక్షపతి ఒక ఐదుగురిని మాట్లాడి కడారి సాగర్, ఎండి ఫిరోజ్, మల్లూరి గణేష్ మరియు ఇద్దరు మైనర్లు, వాళ్ళ పేరు చెప్పడం ఉండదు. సో వీళ్ళందరూ కలిసి ఇద్దరు సో
కడారి సాగర్, మల్లూరి గణేష్, వీరితో మరో ఇద్దరు.
అనుకూలంగానే వీళ్ళందరూ 11వ రోజు రాత్రి, 11వ రోజు ఉదయం టైం ఎన్ని గంటలకు అందాజా సాయంత్రం అందాజా 5 గంటల సమయంలో రెండు మోటార్ సైకిళ్ళ మీద, ఒకటి యాక్టివా ఒకటి బుల్లెట్ వెళ్ళి ఇతని మీద, పిట్లరాజు మీద దాడి చేయడం జరిగింది. బీరు సీసాలు మరియు రాళ్లతో దాడి చేయడం జరిగింది. రక్తం గాయాలతో ఉన్న అతన్ని ఇమీడియట్గా హాస్పిటల్లో చేయడం జరిగింది. ఈ యొక్క సంఘటన జరిగిన తర్వాత భిక్షపతి ఈయనకు ఫోన్ చేసి చెప్తాడు, కరుణాకర్కు ఇట్లా మీరు మనం అనుకున్నట్టుగానే పని జరిగిందని చెప్తాడు. చెప్పగానే నువ్వు కన్ఫర్మ్ చేసుకో, మేము పని చేసినాం అనగానే కన్ఫర్మ్ చేసుకొని అతనికి అనుకున్నట్టుగానే 50,000 రూపాయలు అతను చెప్పిన వ్యక్తికి ట్రాన్స్ఫర్ చేయడం జరుగుతుంది. దాన్ని వాళ్ళు పంచుకున్నారు. ఈరోజు ఈ కేసులో నిందితులైనటువంటి కనకరాజును, సందనవేని కనకరాజు, కొలిచెల్ల కరుణాకర్, గుండ్యాల నగేష్, జంగం భిక్షపతి, ఎండి ఫిరోజ్, మల్గూరి గణేష్లను అరెస్ట్ చేయడం జరుగుతుంది. దీనిలో ఈ యొక్క కనకరాజు మరియు కొల్చెల్ల స్వామి అన్నట్టు వాళ్ళు, ఈ కనకరాజేమో వార్డు మెంబర్ బీఆర్ఎస్ పార్టీ, మరియు కొల్చెల్ల స్వామి సర్పంచ్, మొన్న తాజా సర్పంచ్, ఈయన కూడా బీఆర్ఎస్ఏ. దీనిలో వీళ్ళు ఈ గుండ్యాల నగేష్ అని చెప్పి నన్ను డాన్ కూడా అంటారు. ఈయన జనం సాక్షి విలేకరుగా చేస్తున్నాడు ఇప్పుడు. ఇతని ద్వారా ఈ యొక్క భిక్షపతిని మాట్లాడుకొని 50,000 మాట్లాడుకోవడం జరిగింది.
సో మనకి ఇంకా ఎవరైతే దీన్ని ఈ భిక్షపతి 50,000కు మాట్లాడిండో అతను ఇంకా దొరకలేదు మనకు. దీనిలో ఇంకో కొందరిని మనం అరెస్ట్ చేయాల్సి ఉంది. కొల్చెల్ల స్వామిని, భిక్షపతిని, కడారి సాగర్ని అరెస్ట్ చేయడం జరిగింది. దీనిలో మొత్తం 10 మంది నిందితులుగా గుర్తించడం జరిగింది. దీనిలో తదుపరి ఇన్వెస్టిగేషన్ అయినాక ఛార్జ్షీట్ వేయడం జరుగుతుంది. ఈ యొక్క కేసులో మంచిగా తక్షణమే స్పందించి మంచి ఇన్వెస్టిగేషన్ చేసి వీళ్ళందరినీ ఒక కుట్ర కోణాన్ని తీసినటువంటి తొగుట ఎస్ఐ గారిని మరియు తొగుట సిఐ గారిని సిద్దిపేట కమిషనర్ అనురాధ మేడం గారు అభినందించడం జరిగింది.
సార్ ఇప్పుడు.